ఇన్స్టాగ్రామ్, దీన్ని ఇన్స్టాగ్రామ్ అని చెప్పే కంటే ఇన్స్టాగ్రామ్ అని చెప్పాలేమో, అంత హాట్ హాట్గా ఉంటుంది. మా అమ్మ నా పక్కన ఉంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయలేకపోతున్నా. మా అమ్మ నా పక్కన ఉంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయలేను. ఎందుకంటే ఎలాంటి వీడియోస్ వస్తాయో, ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే రీల్స్ ఎవరెవరు వచ్చి ఎలాంటి ఎక్స్ప్రెషన్స్తో వీడియోలు కనిపిస్తాయో, మా అమ్మాయి నా పక్కనున్నా కూడా వీడియోలు చూడలేని పరిస్థితి. ఇప్పుడు ఆ సెలబ్రిటీస్ జోలికి వెళ్దాం. ఈ ఇన్స్టాగ్రామ్ వాడే అక్కలు చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ వెకేషన్కో వెళ్తారు, ఏ బీచ్లోనో ఏ కొడైకెనాలో పోతారు, 2-3 ముక్కలు వేసుకుంటారు ఒంటి మీద బట్టలు. వాటికి ఎలాంటి కామెంట్స్ వస్తున్నాయన్నది వాళ్ళకి తెలుసు, కానీ పట్టించుకోరు. ఇలా పట్టించుకోకపోవడం వల్ల కామెంట్స్ ఇంకా పెరుగుతూ ఉంటాయి. ఇలా కామెంట్స్ పెరుగుతూ ఉండడం వల్ల వాళ్ళ రీల్ ఇంకా వైరల్ అవుతుంది. వైరల్ అయ్యి ఎక్కువ మంది చూస్తారు. ఎక్కువ మంది చూడడం వల్ల వాళ్ళు జనాల్లో గుర్తింపు పొందుతారు. ఇది యూట్యూబ్లో అయినా సరే, ఫేస్బుక్లో అయినా సరే, ఇన్స్టాగ్రామ్, ఏది ఎనీ సోషల్ మీడియా యాప్, ఇలా జరుగుతున్నప్పుడే అందరికీ తెలుస్తారు. వాళ్ళకి కావాల్సింది అది. వాళ్ళు సెలబ్రిటీ కావాలి. ఒంటి మీద 2-3 రకాల బట్టలు వేసుకున్నా, ఒళ్ళు కనపడేలా బట్టలు వేసుకున్నా, తమ్నేల్లో చూసిన ఆవిడ పేరు ఏదో ఉంది, సుధా గారు కనిపిస్తుంది. వాళ్ళకు ఒంటి మీద బట్టలు పక్కకి జారింది, చీర పక్కకి జారింది, స్కర్ట్ పైకి పోయింది, వాళ్ళ స్పృహలోనే ఉన్నారు, కోమాలో లేరు. అయినా సరే ఫోటోలు ప్రెస్ వాళ్ళు తీసుకోవాలి, సోషల్ మీడియాలో రప్పరప్పలాడించాలి, బూతులు తిట్టాలి, అది ఇంకా వైరల్ కావాలి. ఇదంతా ఒకటి. దీన్ని చూసి పాడైపోతున్న యూత్. అసలు పచ్చిగా చెప్పాలంటే ఒకడు వాళ్ళ భార్యతో కాపురం చేయడం మానేశాడు. వీళ్ళ ఫోటోలు వీడియోలు చూసుకుంటూ, అది వీళ్ళ ఫొటోస్ వీడియోస్ చూసుకుంటూ ఇన్స్టాగ్రామ్లో. ఇది ఎవరి తప్పు? సభ్య సమాజాన్ని ఎటువైపు మళ్ళిస్తుంది ఇలాంటి ఇన్స్టాగ్రామ్ వీళ్ళు ఇలాంటి వీడియోస్ ఫొటోస్ పెట్టడం వల్ల? చీరలో కనిపిస్తే ఒట్టు. ఈ బీచ్ల దగ్గరికి వెళ్ళారు, వేరే వెకేషన్స్కి ఎక్కడికో వెళ్ళారు, ఏముండవు, పైన 2 ముక్కలు, కింద 2 ముక్కలు, ఒక్కోసారి అయితే ఒక్కటొకటే. దీనికి తోడు ఈ యాంకర్ అనసూయ ఒకటి, ఆవిడకి అసలు బుద్ధి జ్ఞానం లేదు. ఇద్దరు పిల్లలు పుట్టారు, భర్త ఉన్నాడు, భర్తతో చేయాల్సినవన్నీ సోషల్ మీడియాలో చేసేస్తుంది. అదేమంటే మాకు హక్కు లేదా అంటారు. మరి మగాళ్ళకు కూడా హక్కు ఉంది అని వీళ్ళు అంటారు, మేమంటాం మాకు లేదా మరి చూపిస్తే చూస్తాం. మొత్తానికి ఈ ఇన్స్టాగ్రామ్ వల్ల కూడా ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి. కలిసి భార్య పిల్లలతో కలిసి ఏ రీల్ చూసే అదృష్టం మనకు లేదు. సమాజం పాడైపోతుంది, ఇంట్లో ప్రైవసీ ఉండట్లేదు, ఎంటర్టైన్మెంట్లో భాగంగా కామాన్ని పంచుతుంది.